ఉన్నారో వీరందరికీ మనోనేత్రాలని గుడ్డితనము కలిగించింది. దీనిని బట్టే చిన్నజీయర్ స్వామి అన్నాడు, యేసు ప్రభువారు కన్యక గర్భమున జన్మించాడు. ఎంత సోద్యము! కన్యకేమిటి, జన్మనివ్వటమేమిటి అంటే మరి వీరి మనోనేత్రాలకు గుడ్డితనం కలిగించింది కదా యుగ సంబంధమైన దేవత. కనుక చిన్నజీరైనా వాళ్ళ తాతయ్య అయినా ఇంకొకరైనా, అంటే వయసులో ఎంత పెద్దవాళ్ళైనా సాతాను కబంధ హస్తకాల్లో ఉన్నారన్న సంగతి మరవవద్దు. ఒకప్పుడు మన జీవితం కూడా అంతే ఉంది. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్న ఆ రోజుల్లో నీ బతుకు నా బతుకు వారిలాగానే ఉంది. కానీ దేవుని దయా సంకల్పమును బట్టి మన మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. మరి నేను ఎందుకు ఈ మాట ప్రస్తావించాను? కన్యక గర్భమున గర్భవతి అయ్యి కుమారుణ్ణి కనటమేమిటి అని చిన్నజీయర్ స్వామికి సోద్యమైపోయింది, సోద్యమైద్ది. ఎందుకంటే ఆయన మనోనేత్రాలకి గుడ్డితనం కలిగించింది ఇక సంబంధమైన దేవత. ఎరసి చూడండి, మేము మంత్ర మంత్రోచ్చరణము ఉచ్చరణము చేస్తున్నాము, మేము మంత్రాలు చదువుతాము, అలా ఇలా అని మాట్లాడుతున్న వీరికి ఆ గ్రహింపే లేకుండా ఈ ఇగ సంబంధమైన దేవత అందరినీ మోసం చేసింది, అందరినీ మోసపుచ్చింది. ఇదండి సంగతి. ఇప్పుడు ఒక మంత్రాన్ని నేను మీకు తెలియపరుస్తాను, చిత్తగించండి. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. శుక్రేణ జ్యోతిష్గంక్షి సామను ప్రవిష్ట ప్రజాపతి చరతి గర్భే అంతః. ప్రజాపతి చరతే గర్భే అంతః. ఆ మంత్రము వివరణ తాత్పర్యము వివరిస్తాయనండి. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారి, కాలమే లేనివాడు కాలము చేరి, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే.
ఈ మంత్రము చిన్నజీయర్ స్వామికి అర్థం కాల, కానీ సత్య అన్వేషకులు మన పూర్వీకులు ఉన్నారు, వారందరికీ అర్థమైంది. కనుకనే వారు వేదాలలోనూ బ్రాహ్మణాలలోనూ ఈ యొక్క మాటలని మనము గ్రహించినట్లుగా ఏదో ఒక రూపాన నిజదేవుణ్ణి నిజరక్షకుణ్ణి తెలుసుకోవాలని వారు ప్రయాసపడ్డారు, కష్టపడ్డారు. ఆ కష్టానికి ప్రతిఫలముగానే ఈరోజు మనము సృష్టికర్తని మరి గుర్తిరగటానికి కారణము ఒకటి, మన ముందున్న మరి దేవుని యొక్క భక్తులు, ప్రార్థనలు, విజ్ఞాపనలు. తర్వాత మనము మరి యేసు ప్రభు వారి యొక్క వెలుగు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన వెలుగు మనలో మనోనేత్రాలు కలిగించిన ఆ కారణము. తర్వాత మన సమాజములో ఉన్న పరిస్థితులన్నీ కూడా మరి మనం పోతున్న మార్గములో సరైన మార్గం కాదు అంటానికి యేసు ప్రభు వారి యొక్క రక్తము మన మనోనేత్రాలు వెలిగించడమే. కనుక మనకి వాస్తవము తెలిసేలాగా ఆ దేవుడే కన్యక గర్భమున జన్మించాడు. వాస్తవంగా చాలామందికి తెలియని సత్యం ఏమిటంటే, నేనైనా, చిన్నజీయర్ స్వామి అయినా, మరి కరుణాకర్ సుగుణ అయినా, భోగ లలిత కుమార్ అయినా, ఇంకా ఎవరైనా సరే ఈ భూమి మీద ఉన్న మనుషులందరిలో అమ్మా నాన్న ఇద్దరి బ్లడ్ ఉంటుంది. ఇది సృష్టి ధర్మం. కానీ సృష్టికర్తకి అవసరం లేదు. వాస్తవంగా మరియమ్మ రక్తము యేసు ప్రభు వారి రక్తములో లేదు. ఎందుకో తెలుసా? లూకా మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనములో పరిశుద్ధుడు సర్వోన్నతుడైన శక్తి నిన్ను కమ్ముకుంటది. ఏమంటుందట? సర్వోన్నతుడి శక్తి ఎవరి మీదకి ఎవరి మీదకి వస్తున్నాడు? పరిశుద్ధాత్మ ద్వారాగానే నీవు గర్భవతి అవుతావు. ఆమె అడిగింది మరియమ్మ ఏమని? నేను పురుషుణ్ణి వెరగని దాన్ని కదా, నేను కన్యకను కదా అంటే అప్పుడు చెప్పాడు, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటది, పరిశుద్ధాత్మని ద్వారాగా నీవు గర్భవతి అవుతావు. అంటే మానవరీత్యా మనుషుల పాపములు నిమిత్తము, మన దోషముల నిమిత్తము సృష్టికర్తే వచ్చి మరి ప్రాణం పెట్టాలి గనుక, మనిషి కుమారుడిగా ఈ లోకానికి రావాలి గనుక అందుకు ఆయన కన్యక గర్భమున జన్మించాడు. ఈ సంగతి చిన్నజీయర్ స్వామికి అర్థం కాదు.
దేవుళ్ళు ఎంతో మంది ఉండరా, దేవుడు ఎప్పుడు ఒక్కడే ఉంటాడు. కానీ ఆ దేవుడి ద్వారా పని చేసేవాళ్ళు బోలెడంతమంది ఉంటారు. దేవుళ్ళు ఎంతమంది?
ఒక్కడు.
ఒక్కడు. దేవతలు చాలా మంది ఉంటారు.
చాలా మంది.